మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికలోని ముఖ్యాంశాలు చూద్దాం. ఈనాడు పత్రిక, ఒక్క నేరం జీవితాంతం శిక్ష అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ మెయిన్ హెడ్లైన్ గా. తెలిసి తెలియక చేసిన భవిష్యత్తు కోల్పోతున్న యువత అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. మొత్తం మీద ఇవి గణాంకాలు అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తం మీద చిన్న వయసులోనే తెలిసి తెలియక తప్పు చేసి శిక్షల పాలైన వాళ్ళు అంటూ వార్త వేసుకుని వచ్చింది. రాష్ట్రంలో మొదటిసారి నేరం చేసి జైలుకు వెళ్లిన వారు 6030 మంది. హత్య నేరం కింద అరెస్ట్ అయిన వారు 2345 మంది. మత్తు మందుల కేసులో 1312 మంది. పోస్కో కేసులో 1100 మంది. కేసుల్లో అరెస్ట్ అయిన వారిలో 30% మంది వయసు 20 నుంచి 25 సంవత్సరాలు అంటూ వార్త వేసుకుని వచ్చింది. చాలా అతి చిన్న వయసులోనే తెలిసి తెలియక తప్పు చేసి జైళ్ల పాలై శిక్షల పాలై వారే ఎక్కువ మంది ఉన్నారు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. యువతే అధిక మొదటిసారి నేరాలు చేసి జీవితాలను చిన్న భిన్నం చేసుకున్నట్టు వారిలో యువతే అధికంగా ఉండటం ఆందోళనకరం. హత్య నేరం కింద ప్రస్తుతం రాష్ట్రంలో జైళ్లలో ఉన్న వారి 30% మంది 20 నుంచి 25 ఏళ్ల వయసు మధ్య వారే. ఇక మొదటిసారి నేరం చేసిన చంచల్ గూడ జైలుకు వెళ్లి వారిలో ఇంచుమించు మూడో వంతు మంది 19 నుంచి 20 సంవత్సరాల వయసు వారే. మొదటి నేరం చేసి అరెస్ట్ అయిన వారిలో ఒక ఇద్దరు తప్ప మిగతా వారంతా తాము చేసింది తప్పేంటో పశ్చాత్తాపం పడుతున్నారు అంటూ వార్త వేసుకుని వచ్చింది. అతి చిన్న వయసులో 19 నుంచి 20 సంవత్సరాల మధ్య వయసు ఉన్న వాళ్ళే తెలిసి తెలియక చేసినటువంటి తప్పుల కిందనే మొత్తం మీద మేము ఎందుకు తప్పు చేశాం అంటూ పశ్చాత్తాప పడే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. మరో రూపాయలు 300 కోట్ల పెట్టుబడులు ముందుకొచ్చిన సిరా నెట్వర్క్, ఎల్సిజిసి రెగ్యులారిటీ సంస్థ మంత్రి శ్రీధర్ బాబు సమావేశం అంటూ మూడవ పేజీలోని వార్త ఇది. గోవా ఆలయ జాతరలో తొక్కిసలాట, 6 భక్తులు మృతి, 70 మందికి పైగా గాయాలు అంటూ 9వ పేజీలోని వార్త ఇది. నాటి సిఎస్ విచారణకు రంగం సిద్ధం, ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసు దర్యాప్తుల్లో కీలక పరిణామం అంటూ మూడవ పేజీలోని వార్త. మొత్తం మీద నాటి సిఎస్ విచారణకు రంగం సిద్ధం చేసింది అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇక్కడ రేవంత్ రెడ్డి మొత్తం మీద వాళ్ళకు అరెస్ట్ చేయట్లేదు, ఏదో కాలయాపన చేసినట్టుగానే కనబడుతున్నది. మొత్తం మీద తప్పు చేసిన వాళ్ళైతే ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి కదా. ఇక్కడ కేటీఆర్ ని అరెస్ట్ చేస్తామంటారు, హరీష్ రావుని అరెస్ట్ చేస్తామంటారు, కేసీఆర్ ని అరెస్ట్ చేస్తాం అంటారు తప్ప చెయ్యట్లేదు.
మొత్తానికి వాళ్ళకు అరెస్ట్ అన్న చేయాలి, లేకుంటే తప్పు లేదని చెప్పాలి. కానీ ఇక్కడ ఏదో నాలుగొద్దులు అరెస్ట్ అరెస్ట్ అంటారు, మళ్ళీ సైలెంట్ ఉంటారు ప్రజలు అనుకుంటున్నారు. 13 జిల్లాల్లో తీవ్ర వడగాలులు, జూన్ వరకు పొంచి ఉన్న ముప్పు. ప్రకృతి విపరీతుల నిర్వహణ అధికారుల అంచనా. ఈ జిల్లాల్లో గత 11 ఏళ్లలో సగటు 21 నుంచి 40 రోజులు వడగాలులు నమోదు అంటూ వార్త చేసుకొని వచ్చింది. వడగాలులు తీవ్రత ఉండే జిల్లాలు ఇవే: ఆదిలాబాద్, నిర్మల్, మంచిర్యాల, కుమరం భీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, జగిత్యాల, ఆ తర్వాత పెద్దపల్లి, కరీంనగర్, వరంగల్, ములుగు, ఖమ్మం, సూర్యాపేట, మహబూబ్ నగర్. మిగతా ఈ జిల్లాల్లో ఎక్కువ శాతం ఎండలు ఉంటాయి, ఎక్కువ శాతం చలి కూడా నమోదవుతుంది. ఇలా పేపర్ నిండా మొత్తం అడ్వర్టైజ్ ఎక్కువ ఉన్నది. ఆస్ట్రేలియాలో అల్బినిసిక్కే మళ్లీ పట్టం, మరో 3 ఏళ్లు ప్రధానిగా ఆయనే అంటూ 9వ పేజీలోని వార్త. సినీ పిఏపి మరోసారి ప్రధానిగా వాంగ్, 66 ఏండ్లుగా పార్టీదే ఆధిపత్యం అంటూ వార్త తీసుకొని వచ్చింది. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.